హాయ్ అండి, ఈరోజు నేను ఈ వీడియోలో పొటాటో చిప్స్ని అలాగే పన్నీర్ని కలిపి ఒక స్నాక్ చేయబోతున్నాను. ఇది చాలా చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా భలే ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు ఆ స్నాక్ని ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ రెండు పొటాటోస్ని తీసుకున్నానండి. ఈ పొటాటోస్ని పైన చూపిస్తున్న తురిమితో మనం స్లైసెస్గా కట్ చేసుకోవాలి. మనం పొటాటో చిప్స్కి స్లైసెస్ని ఎలా అయితే కట్ చేస్తామో ఆ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా నేను పైన చూపిస్తున్న విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర చిప్స్ కటర్ ఉంటే చిప్స్ కటర్లో కూడా ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకోవాలండి. చిప్స్ కటర్ కూడా లేకపోతే మనం పీల్ చేసే వెజిటేబుల్ని పీల్ చేస్తాం కదా, అలా పీలర్ ఉన్న పీలర్తో కూడా మనం స్లైసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాటిని పక్కన ఉంచుకొని మనం పన్నీర్ని కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫ్రెష్ పన్నీర్ని తీసుకున్నానండి. సూపర్ మార్కెట్లో ఫ్రెష్ paneer దొరుకుతుంది. ఇలా ఫ్రెష్ పన్నీర్ని కూడా మనం పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేశాక ఇందులోకి కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. అలాగే పిజ్జా సీజనింగ్ని కూడా వేస్తున్నానండి. ఆ తర్వాత పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి గ్రైండ్ చేసి వేసుకున్నాను. హాఫ్ స్పూన్ దాకా మిరియాల పొడి, ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు కూడా వేసుకున్నాను. ఇవన్నిటినీ కూడా బాగా మిక్స్ చేయాలండి. paneer పీసెస్కి బాగా పట్టే విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేశాక వీటిని మనం ఒక రెండు నిమిషాల పాటు పక్కన ఉంచుకుందాం. మసాలా అనేది కొంచెం పట్టేంత వరకు ఒక రెండు నిమిషాలు పక్కన ఉంచితే సరిపోతుందండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటా స్లైస్లో మనం paneer ముక్కని ఇలా ఉంచుకోవాలి. నేను పైన చూపిస్తున్న విధంగా పన్నీర్ని ఇలా పెట్టి మనం టూత్ పిక్తో ఇవి ఊడిపోకుండా లాక్ చేయాలండి. ఇలా లాక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగానే అన్నీ మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి కూడా ఫోల్డ్ చేసి చూపిస్తాను. ఒక పొటాటో స్లైస్ని తీసుకోండి. అందులో మధ్యలో paneer ముక్కను పెట్టి వాటిని టూత్ పిక్తో లాక్ చేసుకోవాలి. మీరు ఈ విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఒక టూత్ పిక్కి ఒకటైనా పెట్టుకోవచ్చు, లేదంటే డబల్ కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఇది సింగిల్ వేసాను, ఇక్కడైతే నేను డబల్ వేసానండి. చూడండి, చాలా చక్కగా ఉన్నాయి, పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు కొంచెం కాగిన నూనెలో వీటన్నిటినీ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా క్రిస్పీ టెక్స్చర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఈ పొటాటోస్ చాలా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఎలాంటి కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ వేయాల్సిన అవసరం లేదండి పొటాటో స్లైసెస్కి. ఇలానే మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొంచెం కలర్ వచ్చే వచ్చినంత వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇది ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలాగే మిగిలినవి కూడా అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను ఫస్ట్లో ఫ్రై చేసినవి కొంచెం ఫ్రై అయ్యాయి, తర్వాత అన్నీ కూడా చాలా చక్కగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేద్దాం. హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్న paneer అన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, చాలా చక్కగా వేగాయి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా అంతటినీ కూడా వేస్తూ కొంచెం కొంచెంగా వేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసి కిందవి పైకి, పైవి కిందకి వెళ్ళేలాగా ఇలా మిక్స్ చేశాక ఇప్పుడు వీటి మీద మళ్ళీ మిగిలిన మసాలాను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి స్నాక్ అనేది రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల పుట్టినరోజు పార్టీలైనా, ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఇంటికి వచ్చినప్పుడు ఈవినింగ్ టైంలో ఇలాంటి స్నాక్ చేశారంటే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.